అందరికీ నమస్కారం. స్వామి వివేకానంద 163వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. స్వామి వివేకానంద మన యువత మీద ఎంతో నమ్మకాన్ని ఉంచుకొని భారతదేశ భవిష్యత్తు వాళ్ళ భుజస్కంధాల మీదే ఉందని ఆయన గాఢంగా నమ్మినారు. దానికోసము తన జీవిత కాలంలో చాలా ప్రయాసపడ్డారు. కాలినడకన భారతదేశం అంతా తిరిగి ఎక్కడికక్కడ యువతను ప్రేరేపించి వాళ్ళను మేల్కొల్పడానికి ట్రై చేశారు, ప్రయత్నం చేశారు. మేల్కొల్పుతున్నారంటే మన యువత నిద్రపోతుందని కాదు. మేల్కొనడం అంటే వాళ్ళలో ఉన్న వాళ్ళ శక్తిని గ్రహించటానికి ఆయన తన మాటల ద్వారా తన వాళ్ళని ప్రేరేపించడానికి ప్రయత్నం చేశారు. యువత తనలో ఉన్న తన శక్తిని కనుగొనాలి. యువత తన యొక్క బలాన్ని, దారుఢ్యాన్ని తనలో నుంచి పెంపొందించుకోవడానికి, మానసిక దారుఢ్యాన్ని, మానసిక బలాన్ని తనలో నుంచి తను పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేయాలి. స్వామి వివేకానంద యువతది సాధించాలంటే ధ్యానించాలి అని గాఢంగా నమ్మినారు. ధ్యానం అంటే మనం అనుకుంటాం ముసలి వాళ్ళకి, టైం పాస్ చేసే వాళ్ళకి, పని లేని వాళ్ళకి అనే ఒక మూఢనమ్మకాలు, ఒక అపోహ మన సామాన్య ప్రజల్లో ఉంది. కానీ ధ్యానం, ధ్యానం, ధ్యానం కర్మేషు కౌశలం. ఎవరైతే ధ్యానం చేస్తామో వాళ్ళలో కౌశలం పెరుగుతుందంటే నైపుణ్యత పెరుగుతుంది. ధ్యానం వల్ల నైపుణ్యత ఎట్లా పెరుగుతుందని మీరు అనుకోవచ్చు. ధ్యానం అనే పదాన్ని మనం విడదీస్తే ధీ ప్లస్ యానం. ధీ అంటే అల్టిమేట్ విజ్డమ్, అనంత విజ్ఞానం. యాన్ అంటే వెహికల్, ఒక వాహకం. అత్యున్నతమైన విజ్ఞానాన్ని మనకు అందజేసేదే ధ్యానం. సో మనం ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మన మనస్సును మన హృదయంతో అనుసంధానం చేస్తే ఆ హృదయ లోతుల్లో ఉన్నటువంటి హృదయ జ్ఞాన భాండాగారాన్ని మనము యాక్సెస్ చేయొచ్చు. ఎలాగా కంప్యూటర్లో ఉన్న డేటాను యాక్సెస్ చేయాలంటే ఒక పాస్వర్డ్ కావాలో, అలాగే మనలోనే నిగూఢంగా దాగి ఉన్నటువంటి జ్ఞానాన్ని, ధైర్యాన్ని యువత యాక్సెస్ చేయాలి, యువత అనుభవంలోకి తీసుకురావాలంటే ధ్యానం చేయాలి. చాలా ప్రశాంతంగా ప్రతిరోజు ఒక 15 నుంచి 30 నిమిషాలు కళ్ళు మూసుకొని తమ మనస్సును, తమ ఆలోచనను హృదయం వైపుకు మళ్లించి హృదయాన్ని గమనిస్తూ కూర్చుంటే చాలు. నిదానంగా నిదానంగా మన హృదయం లోపల నుంచి మనకు గైడెన్స్ అందిస్తుంది, లోపల నుంచి మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది, లోపల నుంచి ప్రేరేపిస్తుంది, లోపల నుంచి మనల్ని మోటివేట్ చేస్తుంది. యువత ఇది గ్రహించాలి. అప్పుడే స్వామి వివేకానంద కలలు కన్న భారతదేశం మనము చూడగలము. యువత ఎప్పుడైతే నైపుణ్యంగా తయారవుతారో, ఎప్పుడైతే యువత ఆ మోరల్ వాల్యూస్తో బలంగా తయారవుతారో అప్పుడే భారతదేశ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. కాబట్టి యువత మేల్కొనాలి, ఈ నిజానికి మేల్కొనాలి. నాలోనే ఉంది సర్వశక్తి, నాలోనే ఉంది, సర్వశక్తివంతుణ్ణి నేనే. ఆ శక్తిని నేను పొందాలంటే నా లోపలికి నేను చూసుకోవాలి, నా లోపలతో నేను అనుసంధానం కావాలి అనే నిజాన్ని యువత గ్రహించడానికి ముందుకు రావాలి. ఈ సందర్భాన యువతకు యువత వివేకానంద స్వామి జన్మదినోత్సవాన అందరూ అంతర్ముఖులు కావాలి, ధ్యానం చేయాలి, భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టాలి. ధన్యవాదములు.